ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది. 5 టేబుల్ స్పూన్స్ వేసాను. బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగ, చెక్క ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ వేసుకుందామంటే పచ్చిమిర్చి వేసాను ఒక 5, హాఫ్ కప్ ఆనియన్స్ వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, మరీ బ్రౌన్ కలర్ కాదు, కుక్కర్లోనే కదా ఉడికిపోతాయండి. కొంచెం మగ్గితే చాలు. లిడ్ పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇదైతే ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోవాలి. అందుకే ఇంకా నేను మిక్సీ జార్లోనే ఉంచేసాను మీకు చూపిద్దామని. ఏ నాన్ వెజ్ కర్రీస్ అన్నా మసాలా అప్పటికప్పుడు నూరితేనే టేస్ట్ ఉంటాయండి. ఫ్రై చేసుకుందాం. టమాటాలు ఒక 2 టమాటాలు వేసాను. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఒకసారి కలుపుకుందాం. చూడండి, మటన్ కాళ్ళండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత క్లీన్గా ఉన్నాయో, తెల్లగా. ఇలా కడుక్కోవాలండి. చూడండి, ఇలాంటి ఎంటుకలు డస్ట్ అది లేకుండా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. క్లీనింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎప్పుడన్నా. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుతాం.
ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పసుపు వేసుకుందాం దీంట్లో. మీలో ఎంతమందికి పాయ అంటే ఇష్టమో నాకు చెప్పండి. పాయ కాంబినేషన్ కూడా చెప్పండి. రైస్తో తింటారా, రోటీతో తింటారా, పరోటాతో తింటారా? నేను రైస్తోనే తింటానండి, నాకు రైస్తోనే ఇష్టం. మీకు ఏ కాంబినేషన్లో ఇష్టమో నాకు కామెంట్ చేయండి. పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేసుకుందామండి ఒక 2 మినిట్స్. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని స్పైసెస్ వేసుకుందామండి. మేము స్పైసెస్ తక్కువే తింటాం, అందుకే నేను తక్కువ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. కారం, పసుపు, సాల్ట్, ధనియాల పొడి హోమ్ మేడేనండి. నేను వేయించి ధనియాలు మిక్సీ చేసుకున్నాను. జీలకర్ర కూడా అంతే వేయించి మిక్సీ చేసుకున్నాను. ఇది మటన్ మసాలా బయటదే. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. బాగా మసాలా అంతా కలిసేదాకా మిక్స్ చేసుకుందాం. వాటర్ వేసుకుందాం. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుందాం. నేను ఒక 5 విజిల్స్ ఉంచానండి. అంటే మటన్ బట్టి కూడా ఉంటాయి అన్నమాట విజిల్స్. నాకు 5 విజిల్స్కి ఉడికిపోయింది. లేతదేనండి, అందుకే ఉడికిపోతుంది తొందరగా. మీరు మటన్ బట్టి విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు వేసుకుందామండి దీంట్లో. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర ఒకసారి వేసుకుని ఒక 5 మినిట్స్ ఉంటే మన పాయా రెడీ. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. ఒక 5 మినిట్స్ పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. అంతే, మన పాయ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో ఎంజాయ్ చేస్తాను నేను. చూడండి, కరెక్ట్గా ఉడికిందన్నమాట.
చేతులు కాలిపోతున్నా ఊదుకుని ఊదుకుని మరి ఎలా ఎవరు తింటారు ఇలాగా? నాకు కామెంట్ చేయండి. సూపర్.